అంగీకరిస్తారని చెప్పి అనుకొని, నిజంగా ఈ భూలోకములో ఎంతో మందికి బంగారం ఉంటది కదా, ఆ బంగారం తీసుకొని పోయి దేవునికి ఇస్తే దేవుడు అంగీకరిస్తాడేమో అనుకొని బంగారం తీసుకొని వెళ్ళి ఇస్తే దేవుడు అన్నాడంట, నాకు ఇది అవసరం లేదు. హల్లెలూయా. నాకు ఇది అవసరం లేదు. సరే, దేవునికి బంగారం అవసరం లేదు కదా, పోనీ వెండినైనా తీసుకొని పోదామా అనుకున్నారంట. మరి వెండిని కూడా తీసుకొని పోయారంట. నాకు ఇది కూడా అవసరం లేదు. అయితే మరి దేవునికి ఏది కావాలి, ఏది తీసుకుపోతే అంగీకరిస్తాడు, ఏది ఇస్తే సంతోషిస్తాడు అని అనుకుని ఏం చేస్తారంటే, బంగారు తీసుకుపోతే తీసుకోలేదు, వెండి తీసుకోపోతే అంగీకరించలేదు. అయితే ఒక వ్యక్తి మోకరించి కన్నీళ్లు కార్చి భయంకరంగా ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. అయితే ఆ కన్నీళ్లను చేత పట్టుకొని, ఆ కన్నీళ్లను చేత పట్టుకొని ఆ వ్యక్తులు ఈ కన్నీళ్లను తీసుకొని దేవుని దగ్గరికి వెళితే సింహాసనం మీద కూర్చున్న దేవుడు లేచి ఆ కన్నీళ్లను తీసుకున్నాడంట. బోలో యేసు మహారాజుకే. దేవునికి కావాల్సింది ఏంటో తెలుసా? నువ్వు మోకరించి ప్రార్థన చేసి కన్నీళ్లు కారుస్తున్నావే, ఆ కన్నీళ్ళే కావాలి. బంగారు తీసుకుపోతే తీసుకోలేదు, వెండి తీసుకొని పోతే తీసుకోలేదు. మోకరించి వలవల కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ కన్నీళ్ళని ఇలా చేతులు పట్టుకొని దేవుని దగ్గరికి వెళితే దేవుడు సింహాసనం మీద నుండి లేచి, ఇలాంటివే నాకు కావాలి, ఇలాంటివే నాకు కావాలి, ఇలాంటివి తెస్తేనే నేను అంగీకరిస్తానని దేవుడు చెప్పి అప్పుడు లేచి ఆ కన్నీళ్ళని దేవుడు తీసుకొని అంగీకరించి ఎవరైతే దేవుని కొరకు కన్నీరు కార్చి ప్రార్థించారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యములు చేశారు. హల్లెలూయా. దేని ద్వారా జరగని కార్యము దేని ద్వారా జరుగుతుందో తెలుసా? డబ్బు ద్వారా జరగని కార్యము, ఆస్తుల ద్వారా జరగని కార్యము, అంతస్తుల ద్వారా జరగని కార్యము దేని ద్వారా జరుగుతుందో తెలుసా? ప్రార్థన ద్వారా జరుగుతుంది. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రార్థన చేయగానే ఎన్నెన్నో కార్యాలు చేసినట్లుగా బైబిల్లో మనము చూస్తున్నాం. నిజంగా ఈ రోజు నేను ఒక సాక్ష్యము చెప్పగలుగుతాను. ఏ సాక్ష్యం అంటే, ఈరోజు మేము ఇలా వాక్యం ప్రకటిస్తున్నామంటే, ఈరోజు ఇలా వందలాది ప్రజల ముందర దేవుడి వాక్యాన్ని ప్రకటిస్తున్నాము. కారణం ఏంటంటే మా దైవజనుడు చేసినటువంటి ప్రార్థన, మా దైవ సేవకుడు ఆత్మీయతలో బలపరిచినటువంటి ఆ బలమైన జీవితమును బట్టే, మా కొరకంత ప్రార్థన చేయడము బట్టే ఈ రోజు మేము ఇంతగా వాడబడుతున్నాము. Praise the Lord, హల్లెలూయా. నిజంగా దైవ సేవకులు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తారో తెలుసా? సేవకునికి ఒక గంట ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు, 2 గంటలు చేయడం నేర్చుకున్నాడు, 3 గంటలు చేయడం నేర్చుకున్నాడు, 4 గంటలు చేయడం నేర్చుకున్నాడు. ఇలా రోజులు గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ ఎన్నిసార్లైనా ప్రార్థన చేయడం నేర్చుకున్నాడు. అయితే ఒక రోజు సేవకుడు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తాడో తెలుసా?
మా ఆత్మీయ తండ్రి గారు ఎన్ని గంటలు ప్రార్థన చేశాడంటే 14 గంటలు ప్రార్థన చేశాడు. అయితే ఎవరైనా ఇక్కడ 14 గంటలు ప్రార్థన చేసిన వారు ఉన్నారా? అయితే దైవజనులు 14 గంటలు ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశాడు? ఎలా మోకరించాడు? ఎలా నిలబడి ప్రార్థన చేశాడు? ఎలా స్తుతించాడు? ఎలా పాటలు పాడాడు? ఇంకా చేస్తానే ఉంటే చేస్తానే ఉంటే చేస్తానే ఉంటే ఇంకా చేయడమే అనిపిస్తుంది, కానీ బంద్ చేయడం అనిపించట్లేదంట. హల్లెలూయా. 14 గంటలు ప్రార్థన చేశాడు. ఇంకా 14 గంటలు ప్రార్థిస్తూనే ఇంకా చేయాలి, ఇంకా చేయాలని దేవుని ఆత్మ ఇంకా ఒత్తిడి చేస్తూ ఉంది. 14 గంటలు ప్రార్థన చేశాడు. ఒక గంట ప్రార్థన చేసేసరికి కాలు నొస్తుంది, కడుపు నొస్తుంది, నడుము నొస్తుంది, అన్ని నొస్తున్నాయి అంటాము. కానీ 14 గంటలు ఎలా ప్రార్థన చేశాడు తనకు తెలుసు, దేవునికి తెలుసు. అయితే 14 గంటలు ప్రార్థన చేసినప్పుడు దైవ సేవకులకు దేవుడు చెప్పాడంట, ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి సేవకురాలను వాక్యము చెప్పించాలని దేవుడు చెప్పాడంట. బోలో యేసు మహారాజుకే. అయితే 14 గంటలు ప్రార్థన చేసినప్పుడు దైవ సేవకులకు దేవుడు చెప్పాడంట. అయితే మాకు చెప్పలేదు, కానీ 14 గంటలు ప్రార్థన చేసిన రోజు మాకు చెప్పలేదు. కానీ అయితే దైవ సేవకులు మరలా మమ్మల్ని పిలుచుకొని, మీరు కూడా ఎన్ని గంటలు ప్రార్థన చేయాలి తెలుసా? ఒక గంట కాదు, మీరు 10 గంటలు ప్రార్థన చేయాలని చెప్పాడు. బోలో యేసు మహారాజుకే. మేము 10 గంటలు ప్రార్థన చేశాం. మా దైవజనుడు 14 గంటలు ప్రార్థన చేస్తే 10 గంటలు ప్రార్థన చేశాం. 10 గంటలు ప్రార్థన చేస్తే బలమైన అభిషేకము మా మీదకి వచ్చినప్పుడు దైవజనుడు చెప్పాడు, 14 గంటలు ప్రార్థన చేస్తుంటే దేవుడు మిమ్మల్ని చూపించారు, మీరు సంఘములో వాక్యము చెప్పాలి, ఎక్కడ సువార్త సభలు పెట్టినా కూడా మీరే వాక్యము చెప్పాలని దేవుడు చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా సేవకుడు 14 గంటలు ప్రార్థన చేసినందువలననే, ఆ ప్రార్థనను బట్టే మేము 10 గంటలు ప్రార్థన చేసినందువలననే, ఆ ప్రార్థనను బట్టే దేవుడు ఈ రోజు మమ్మల్ని వాడుకుంటున్నాడు. ఈ రోజు నిజంగా ఈ రోజు మమ్మల్ని ఈ రీతిగా వాడుకుంటున్నాడంటే దేవుడి కృపనే అని చెప్పగలము, దేవునికి చేసిన ప్రార్థన అని కూడా మేము చెప్పగలము. గత 2019వ సంవత్సరములో 2019వ సంవత్సరములో పోలుకల్ ప్రాంతములోనే ఈ రీతిగా జూన్ నెలలోనే 4, 5, 6 తారీఖులలో సభలు జరిగాయి. పోలుకల్ ప్రాంతములో 6వ తారీఖు రోజున 2019వ సంవత్సరంలో జరిగిన చరిత్ర నేను చెప్తున్నా. 6వ తారీఖు రోజున అక్కడ మాకు అభిషేక కార్యక్రమం జరిగింది. నాకు నొక్కుకున్న అభిషేక కార్యక్రమం జరిగింది. అయితే ఈ రోజు ఈ యొక్క 2025వ సంవత్సరం ఇది ఎన్నో తారీఖు? జూన్ 6వ తారీఖు. ఈ జూన్ 6వ తారీఖు మేము అభిషేకించుకున్నటువంటి రోజు ఇది. అందుకే ఈ రోజు నేను ఈ సాక్ష్యము చెప్పగలుగుతున్నాను. Praise the Lord, hallelujah.
ఆ రోజు అభిషేకించిన దేవుడు ఈనాటి వరకు దేవుడిచ్చిన అభిషేకము ద్వారానే దేవుడు మమ్మల్ని బలమైన పాత్రలుగా, సాధనాలుగా దేవుడు వాడుకుంటున్నాడని మీ ఎదుట నేను సాక్ష్యము చెప్పగలను. ఒక ప్రార్థన ద్వారానే ఎన్నెన్నో కార్యములు దేవుడు చేశాడు. నిజంగా కర్నూలు ప్రాంతములో ఒలీవకొండ మినిస్ట్రీ పరిచర్య జరిగించబడుతూ ఉన్నది. మా మందిరము 2009లో చిన్నగా ఉండేది, 2012లో కాస్త పెద్దగా అయిపోయింది. అప్పుడు రేకుల షెడ్ వేసాము. అయితే 2016 సంవత్సరములో గాలి వర్షానికి ఆ మందిరము పడిపోయింది. దాన్ని కట్టుకోవడానికి ఒక 20,000 కోసమే ప్రార్థన చేశాం. కానీ దేవుడు 20,000 కాదు నీకు ఇవ్వవలసింది, ఎన్నో ఇవ్వాలని దేవుని ఆశ ఉన్నది. హల్లెలూయా. అయితే 2016 సంవత్సరంలో ఆ మందిరము పడిపోతే నవంబర్ నెలలోన ఆ మందిర పునాది మరలా అంత విప్పేసి వేశాము. ఆ మందిరము కొరకి ఎంతో ప్రార్థన చేశాం. సంఘస్థులు ఎన్నో ప్రార్థనలు చేశారు, దైవజనులు ఎంతో ప్రార్థన చేశాం. కార్చని కన్నీరు లేదు, ఉండని ఉపవాసము లేదు, ఉపవాసాలతో కన్నీళ్లతో ప్రార్థన చేశాము. అయితే 2016 సంవత్సరం నవంబర్ 18వ తారీఖు పునాది వేయబడింది. ఆనాటి వరకు దేవుడు నిజంగా ఆ యొక్క మందిరానికి ఎంత సొమ్ముని తీసుకొచ్చాడో తెలుసా? ఒక ప్రార్థన ద్వారానే ఒక 20,000 అడిగితే దేవుడు పునాది వేయడానికి 2 లక్షలు తీసుకొచ్చాడు. బోలో యేసు మహారాజుకే. ఒక ప్రార్థన ద్వారానే మాకు తెలియని వ్యక్తి తెచ్చి ఇచ్చాడు. ఒక ప్రార్థన ద్వారానే దేవుడు కార్యాలు చేశాడు. అదే కాదు, ఆ మందిరం ఇప్పుడు 3 ఫ్లోర్లుగా కట్టాము. ఆ మందిరానికి ఎంత దేవుడు తీసుకొచ్చాడో తెలుసా? 65 లక్షలను దేవుడు తీసుకొచ్చాడు. బోలో యేసు మహారాజుకే. నిజంగా ఇవన్నీ కూడా ఇన్ని కార్యాలు దేవుని ప్రార్థన ద్వారానే నేను చెప్పగలను. ప్రార్థన ద్వారా ఎన్నెన్నో కార్యములు దేవుడు మా జీవితములో, మా సేవా పరిచర్య జీవితములో దేవుడు చేసుకుంటూ వచ్చినట్లుగా బైబిల్లో మనము చూస్తున్నాం. బైబిల్లో హన్నా అనేటువంటి స్త్రీ ఉంది. హన్నా సంతానము లేక బాధపడుతున్నటువంటి సమయములో ఇరుగు పొరుగు వాళ్ళు, ఇంటి పక్కల వాళ్ళు తన భర్త అయితే నిందించలేదు, కానీ అందరూ కూడా ఇరుగు పొరుగు వాళ్ళు, అత్తమామలందరూ కూడా గొడ్రాల గొడ్రాల అని ఆమెను బాధ పెడుతూ ఉన్నటువంటి సమయంలో హన్నా మాత్రం ఏం చేసిందో తెలుసా? తన బాధ ఎవరికి చెప్పుకోలేదు, తన వేదన ఎవరికి చెప్పుకోలేదు. పరలోకమందున దేవునికి మాత్రమే తన బాధ చెప్పుకున్నట్లుగా బైబిల్లో రాయబడింది. హల్లెలూయా. అయితే హన్నా సంతానము లేక బాధపడుతుంటే, ఏడుస్తూ ఉంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. బహు దుఃఖాక్రాంతురాలే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. దేవా, నీ సేవకురాలైనా నా శ్రమను మరువక జ్ఞాపకము చేసుకో ప్రభువా. గొడ్రాలుగా నేను అనేకుల చేత నిందలు పడుతూ ఉన్నాను, నన్ను జ్ఞాపకము చేసుకోమని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉంటే తన భర్త అన్నాడు, ఇదిగో అన్నా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకన్నా పానములు మానేశావు? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా? Praise the lord, హల్లెలూయా. 10 మంది కుమారుల కంటే నేనున్నాను కదా, నువ్వు బాధపడవద్దు అని భర్త నిజంగా ధైర్యపరిచాడు. ఈనాడు సంతానము లేకపోతే భార్యకి భర్తలు ఎత్తిపోతు మాటలు మాట్లాడేవారు ఉంటారు, అత్తమామలు మాట్లాడేవారు ఉంటారు, ఇరుగు పొరుగు వారు మాట్లాడేవారు ఉంటారు. కానీ అలా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఎప్పుడైనా దేవుడిస్తాడని చెప్పాలి. హల్లెలూయా. అయితే ఆమె ప్రార్థన దేవుడు ఆలకించి ఆమె గర్భమును దేవుడు తెరిచి ఒక చక్కటి ప్రవక్త కలిగిన దైవ సేవకుని దేవుడు పుట్టించాడు. హల్లెలూయా. నిజంగా నేను ఒక సాక్ష్యము చెప్పగలను. పోలికల ప్రాంతములో ఒక స్త్రీకి వివాహమయ్యి 13 సంవత్సరాలైంది. 13 సంవత్సరాలైనా సంతానము కాలేదు. అయితే దేవుడు ఏం చేశాడో తెలుసా? గత సంవత్సరములో పోలికల ప్రాంతములో సభలు పెట్టాము. ఆ సభలకు ఆ తల్లి వచ్చింది, ప్రార్థన చేయించుకుంది. ప్రార్థన చేయించుకున్న తర్వాత దేవుడు ఆమె గర్భమును తెరిచాడు. 13 సంవత్సరాల తర్వాత 14వ సంవత్సరానికి ఆమె గర్భమును దేవుడు తెరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక ప్రార్థన ద్వారానే దేవుడు ఎన్నెన్నో కార్యములు చేశాడు. అయితే దావీదు శ్రమలో దేవునికి ప్రార్థన చేశాడు, తన శ్రమలను దేవుడు పోగొట్టాడు. హిజ్కియా రోగము చేత ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు, తన రోగాన్ని దేవుడు పోగొట్టాడు. ప్రార్థన ద్వారా ఎన్నెన్నో కార్యములు చేశాయి. దేవుని సన్నిధిలో తమ్ము తాము తగ్గించుకొని వారి చెడు మార్గమును విడిచిపెట్టి నాకు ప్రార్థన చేస్తే వారి దేశాన్ని స్వస్థపరుస్తానని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. అందుకే ఈ ప్రార్థనను బట్టి భక్తులు ఒక పాట రాశారు. ఏమని రాశారు? ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే.